నమస్తే. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్ లో మెయిన్ గా చూసుకుంటే సన్న వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి, సో దీనిపైన రైతులు చాలా వరకు వ్యతిరేకత మొదలైంది. సో దీనిపైన మాట్లాడి మనతో పాటు ఎమ్మెల్యే Alleti Maheshwar Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ ముందుగా ఇప్పుడు నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్ లో మెయిన్ గా 500 రూపాయలకి 500 బోనస్ ఓన్లీ సన్న వడ్లకి ఇస్తాం, మేనిఫెస్టోలో అది ఏమని చెప్పలేదు.
నమస్తే.
సో నిన్న ఈ నిర్ణయం పట్ల మీరేమంటారు?
మీరే చెప్తున్నారు కదా, మేనిఫెస్టో చెప్పలేదు, సన్న వడ్లు దొడ్డు వడ్లు అని. ఈరోజు సన్న వడ్లకు మాత్రం ఇస్తున్నా అంటే వాళ్ళ నైజం బయటపడ్డది. కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రజల్ని మోసం చేస్తుందో గత 70 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. ఈరోజు మళ్ళీ అదే వాస్తవాలని అయింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మీరు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా వడ్లల్లో అన్ని వడ్లకు మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామని ఈరోజు సన్న వడ్లు అని చెప్తే ఈ రాష్ట్రంలో పండించేది 5% మాత్రమే సన్న వడ్లు, 95% వడ్లు దొడ్డు వడ్లే ఉన్నాయి. మరి కేవలం ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి ప్రాంతంలోనో ఇంకెక్కడ నాగార్జున సాగర్ కింద ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో వాడేటువంటి సన్న బియ్యం కోసం మీరు మరి 500 రూపాయలు బోనస్ ఇచ్చి, అక్కడ రిచ్ ఏరియా ఇది, రిచ్ బెల్ట్ ఇది, రిచ్ బెల్ట్ అయినా మీరు 500 బోనస్ ఇచ్చిన వాళ్ళు ప్రైవేట్గా అమ్ముకుంటారు, 3000 రూపాయలు మార్కెట్ వాల్యూ ఉన్నది. మీరు 2500 కొంటే అంటే ఎవరు అమ్మరు నీకు. అంటే ఈ రకంగా ఇది ఎగబెట్టి మీ 500 బోనస్ ఒకవైపు ఇచ్చినట్ల, 500 బోనస్ ఇవ్వనట్ల, అంటే మీరు చాలా చాకచక్యంగా ఇంటెలిజెంట్గా మీరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టుగా బయటపడ్డది.
ఇంకోటి సార్, మీరు ప్రధానంగా ఆరోపణ చేసి 1000 కోట్ల కుంభకోణం చేస్తుంది అని చెప్పేసి మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి అండ్ దేనిపైన కుంభకోణం చేస్తుంది?
ఇప్పటివరకు అన్ని అంశాలు చెప్పాను. ఈ రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి ధాన్యము సిఎంఆర్ వరకు జరిగేటువంటి ప్రతి అంశం లోపల కూడా జరిగినటువంటి కుంభకోణం చాలా స్పష్టంగా చెప్పాను. మరి దాని మీద అన్ని ఆధారాలతోటి మంత్రి గారు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడతారో ఆ రోజు కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను.
ఇంకోటి కాంగ్రెస్ పార్టీ కూడా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది, ఇది ఓన్లీ ప్రస్తుతం సన్న వడ్లకి, నెక్స్ట్ నెక్స్ట్ అన్నిటికీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కవర్ చేసుకున్న.
ఇక ఇంకెక్కడ అన్నిటి ఇలా పెట్టిన తర్వాత మరి దొడ్డు వడ్లకి స్టార్ట్ చేయమని కదా, దానికి మళ్ళీ పెడతారు కూడా చెప్తలేడు ఆయన. మీరు చెప్తే ఎట్లా? ఇప్పుడు ఇది నేను ఇస్తాను, వచ్చే సంవత్సరం దొడ్డు వడ్లకి ఇస్తా అంటున్నా, ఏమంటలేడు ఆయన. ఆనందం మీరే అంటున్నారు. ఆయనకు ఉద్దేశం లేదు, ఇక ఇక్కడికే వైండప్ చేసుకునే ఉద్దేశం ఉన్నాడు. ఆయన తెలివిగా తప్పించుకున్నాడు.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో కేవలం కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా చాలాసార్లు ప్రజలను మోసం చేసి, సో అలాగే ఇప్పుడు కూడా కేవలం సన్న బియ్యంకే ఇస్తామని చెప్పేసి మోసం చేస్తున్న పరిస్థితి. అండ్ వాళ్ళు ఇచ్చేది లేదు, ఎలాంటిది కాదని చెప్పి చెప్తుంది. అండ్ ఇది ఏదైతే దొడ్డు వడ్లకి ఏదైతే ఇస్తుందో, సో అది సన్న వడ్లకి ఏదైతే ఇస్తుందో అది దొడ్డు వడ్ల నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా, సన్న వడ్లకి ఎందుకు అని చెప్పేసి Alleti Maheshwar Reddy అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting for Vahini TV, Hyderabad.